షెడ్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇంట్లోనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సారే చేసిండు అంటారు.
జర, జర.
కొట్టుడున్నది. ఎమ్మెల్యే సార్ వచ్చినాకనే ఎమ్మెల్యే సార్ అవి
ఏడగట్టేసి చెప్తే
సార్ లేడు. సార్ ఎప్పుడు వస్తాడో అవి అప్పుడు బయటికి పోతాయి.
ఒక్కసారి వచ్చి చూడు, ఏడగట్టేయాలి.
ఏడగట్టేయాలి మేము.
కట్టేస్తే జాగా లేదు.
రేపు ఎట్లా కొడతారు?
ఏడగట్టాలి,
ఏడగట్టేయాలి, పట్టుకుపోయి.
ఇళ్ళనే ఉంటాయి.
పోలీసు వాళ్ళని అడిగితే ఏమన్నాడు? ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిన అన్నారు.
ఆ సార్ దగ్గర కూడా వచ్చి కలిసిన.
ఆయనకు రూపాయి తీసుకోకుండా మేము ఓటు వేస్తే మమ్మల్ని ఇంత మోసం చేస్తాడా?
అట్లా చెప్తుంది.
ఇప్పుడు అక్కడ షెడ్డు కూలగొట్టించారు, షెడ్డు కట్టిస్తాడా? షెడ్డు కూలగొట్టించి షెడ్డు కట్టిస్తాడా ఎమ్మెల్యే సారు? స్కూల్ దారాని స్కూల్ వరకు మా ఇంటి దాకా వేసి మా బర్ల ఫామ్ మొత్తం కూలగొట్టి
వేసుకోవాలి, ఇంటి దాకా కూలగొట్టి ఇది రెండోసారి.
పోలీసు పోలీసు వాళ్ళు ఏమంటారంటే ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు, కమిషనర్ కూడా చెప్పిండు అని చెప్తారు.
బతికే వర్షాకాలం.
కమిషనర్ దగ్గరికి పోయినాం. కమిషనర్ దగ్గరికి పోతే కమిషనర్
అది మన సిపిఓ మున్సిపాలిటీ నుంచి వెళ్ళి.
తొందరగా.
మరి ఇలా వాళ్ళు ఎట్లా కూలగొడతారు? ఆగాలి కదా. ఇప్పుడు బండ్లు కట్టేసి జాగా లేదా నాకు?
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.